శ్రీకాకుళం నగరంలోని మహాలక్ష్మీనగర్ కాలనీలో భారీ చోరీ జరిగింది. ఇంటి యజమాని పెళ్లికి వెళ్లిన సమయంలో చూసుకుని ఇంట్లో ఎవరూ లేరని నిర్ధారించుకుని క్యాష్, బంగారం ఆభరణాలు చోరీ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇంటి యజమాని ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
గురుమూర్తి గారు ఉంటారు, అతను సీమెన్గా పనిచేసి పనిచేస్తుంటారు. నేను సాయంత్రం వరకు ఉన్నారు. వాళ్ళ అక్క వాళ్ళ అన్నయ్య గారు పాపకి మ్యారేజ్ అని చెప్పేసి పలాస దగ్గర అక్కుపల్లి వెళ్ళారు. మా ముహూర్తం ఎంత వీళ్ళిద్దరే కన్యా వీళ్ళ గురుమూర్తి వాళ్ళ మిస్సెసే కన్యాదానం చేయడం వల్ల పెళ్ళికి వెళ్ళి లేట్ అవి ఉండవలసి వచ్చింది. ఆ సమయంలో వీళ్ళు ఇంట్లో ఎవరు లేరు, తలుపు తాళం వేసి వెళ్ళారు. ఈ పక్కన ఆ పక్కన నిన్న ఇద్దరు ఉన్నప్పటికి కూడాను నేరస్తుడు వీళ్ళు లేని దీన్ని చూసి ఫ్రంట్ డోర్ను మేము బీరువా తాళాలు కొట్టే ఎరగొట్టేశాడు. ఎరగొట్టేసి లోన ఉన్న ఆర్నమెంట్స్ పట్టుకెళ్ళిపోయాడు. ఎంత ఆర్నమెంట్స్ పట్టుకెళ్ళిపోయాడు అంటే ఇంకా క్లారిటీ లేదు, ఇంకా అది మళ్ళీ మీకు చెప్తాము. రిపోర్ట్ కూడా తీసుకోలేదు, రిపోర్ట్ వచ్చేస్తాడు, రిపోర్ట్ తీసుకుంటాం. ఈ సరౌండింగ్స్ ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయో అంటే చూస్తాం. చూసి ముద్దాయిని పట్టుకోవడానికి మా ప్రయత్నం సదా మా ట్రై చేస్తాం.
నా పేరు గురుమూర్తి గారు. అయ్యా, నా పేరు గురుమూర్తి గారు. మేము మర్చెన్నావి. మేము మా అన్నయ్య గారి పాపకి మ్యారేజ్కి వెళ్ళాము. అదే మా అన్నయ్య గారి అది పాపకి మ్యారేజ్కి వెళ్ళి మా అన్నయ్య గారు అప్పుడు ఏంది కన్యాదానం చేయడం, నేను నా భార్య వెళ్ళాం. మేము ఇంట్లో ఉన్నది మా ఇద్దరం ఉన్నాము. తర్వాత మా అబ్బాయి ముందు ముందు ఇది కారి జరగని ఒక రోజు ముందు వచ్చారు ఇక్కడికి. చూసి ఇంట్లో చూసుకొని అన్ని తాళం తాళాలన్నీ వేసుకొని వెళ్ళిపోయాం. దీనికి ముందు మా అబ్బాయి వెళ్ళే ముందు రెండు మూడు రోజుల ముందు మేము బయట ఉన్నాం. కానీ ఇప్పుడు తెల్లవారు లేచి సుమారు ఆరు గంటల ముందు వస్తాడు ఏంటంటే ఇంట్లో మెయిన్ గేట్ తాళాలు కొట్టిస్తారు. అలాగే సీసీ కెమెరా సెక్యూరిటీ కూడా పెట్టాం, అది కూడా కొట్టి ఎరగొట్టి పంపించారు, ఎరగొట్టిస్తారు. అలాగే లోపల బెడ్రూమ్కి వెళ్ళిన తాళాలు అన్ని డబుల్ తాళాలు వేసాం, అవి కూడా కొట్టిస్తారు. కబోర్డు మూడు తాళాలు అవి కూడా కొట్టిస్తారు. దాంట్లో వగైరా గో సుమారు క్యాష్ ఒక ఇరవై వేల రూపాయలు, ఆ తర్వాత బంగారం పోయింది. ఇది మేము లిస్ట్ ప్రకారం ఇచ్చాము, రిపోర్ట్ చేసి అది మేము సపరేట్గా మనకు చెప్తామని చెప్పి.
అంచనా ప్రకారం ఎంత పోయింది?
అంచనా ప్రకారం అంటే మేము వెయిట్ మేము చెప్పలేము. ఒక సుమారు మాకు ఒక పది ఇరవై ఐటమ్స్ పదిహేను ఐటమ్స్ ఇరవై ఐటమ్స్ ఉంటాయి సుమారు. అవి మాది పోయాయి. దాని వెయిట్ అనేది మేము పేపర్ దిక్కు చూసి మేము చెప్తాం. ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం, లేనిది మాత్రం మేము రావడం మాకు ఎటువంటి సంబంధం లేదు. సరే, మేము ఈ ఇల్లు కదిలే ముందు ఏంటంటే మా పక్కింటి వాళ్ళకి కూడా తెలియజేసుకొని వెళ్ళాం. కానీ మరి మరి మాకెవరు పక్కింటి వాళ్ళు మరి సపోర్ట్ చేయలేకపోయారు. దాన్ని బట్టి మేము మళ్ళీ ప పగలే వెళ్ళాము పగలే వెళ్ళాం. తర్వాత అన్నిటికీ సెక్యూరిటీ చేసుకొని లాక్ చేస్తాం, పెడ్ లాక్ అన్నీ పెట్టాం. అలా అన్నీ లాక్ చేసుకొని వెళ్ళాం. కానీ ప- పక్కింటి వాళ్ళకి కూడా ఇరు పక్కల వరకు చెప్పేసి వెళ్ళాం. కానీ అలాగే మరి ఆ కా- ఆ మాకున్న కబోర్డ్లో మెయిన్ డోర్లు ఏంటంటే అవి మామూలు చేయితో కాదు, ఏవో కబోర్ది మన గుణపాములతో ఏంటనేది రాడ్లతో కానీ కొట్టి తీసినవే కానీ మాత్రం చేయితో వచ్చిన మాత్రం ఆ వస్తువు కాదు. ఇంటితో మొత్తం ఫుల్ సెక్యూరిటీ పెట్టి చేస్తాం. అది విషయం. అది
సార్ సుమారుగా ఎన్ని ఎన్ని తులాలు ఉంటుంది సార్ బంగారం?
సీసీ అది మేము వెయిట్ చేసి చెప్పగా అది మేము పేపర్ తీసుకొని అన్ని వెయిట్ చేద్దాం. అది మాకు ఐటమ్స్ అంటే నేను చెప్పిస్తాం. అది వెయిట్ అనేది అయితే చూసి మేము పేపర్ పెట్టి చూసి మేము చెప్పేస్తాం. ఇది అంతకంటే
సీసీ కెమెరాలు ఉన్నాయన్నారు కదా సార్, అందులో ఏమైనా దొరికాయా?
సీసీ కెమెరాలు ఓన్లీ మ్యాన్స్ యాడ్ ఉంటుంది, అది జంప్ అయినట్టుగా మ్యాన్స్ దొరకరు. అదే మా అదే ప్రూఫ్ మీద మేము తీసుకెళ్తున్నాం. అది అంతే మరి మాకు తెలిసిన బట్టి అంతకంటే మరి ఇదిగో ఇంటి ముందు ఉన్నది ఆ సీసీ కెమెరా కూడా ఇరవై అది నువ్వు వచ్చినంటే ఇరవై తీసి ఎరగొట్టిస్తాడు.
ఎక్కడ ఉంది సీసీ కెమెరాలు? ఇరవై. ఓకే.